ఏంటి నిదానగా లోపలికి వెళ్లి అమ్మా పిన్ని ఉన్నారేమో చూసిరా అబ్బో నన్ను ఎరికిద్దామనే నీ నాకు తెలుసులే రా వేసవి సెలవులు ఇస్తే ఇక ఇంటి ఉండాల్సిన అవసరం లేదా ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు అడుగుతున్నది నిన్నే ఎక్కడికెళ్ళావు నేను దగ్గరికి వెళ్ళాను అక్కయా ఏమిటే ఇడుగో వచ్చాడు నీ కొడుకు ఓహో ఎప్పటికి తేలికైందా తమరు దిగబడ్డారు సరే మావేదవేడి వాడు నీతో పాటు రాలేదా వాడు ఎప్పుడు వేసుకొపోయాడు రిజల్ట్స్ వస్తే ఇంకో నెల రోజుల్లో టౌన్ కు వెళ్లి ఇంజనీరింగ్ చదవాల్సిన కుర్రాడివి అయినా ఇంకా చిన్నపిల్లలతో ఆటలా అమ్మా ఇంజనీరింగ్ చదవాలి కాబట్టి కాలగొట్ట ఎలా కట్టాలని చూడడానికి వెళ్ళాను బాగా సాకులు నేర్చుకున్నావు కొట్టానంటే పళ్ళు రాలిపోతాయి వద్దని ఎప్పుడో చెద్దానని తిని ఊరి మీద పడ్డావు ఆకలేస్తుంది కాళ్ళు చేతులు కడుకుని వెళ్తాను బావగారికి ట్రాన్స్ఫర్ అయ్యి మీరు వెళ్ళిపోయాక స్వగ్రామానికి తిరిగి వచ్చి నాళ్ళు ఇదేగా మొదటిసారి అందుకే మరి ఇలా ఊరం కూడా పడి తిరుగుతున్నాడు కాని వీడు వెళ్ళిపోతే నీకు అస్సలు ఊసిపోదు కదా నాదే ముందులే సగం జీవితం అయిపోయింది వాడు చదువు పూర్తి చేసుకొని తిరిగి వచ్చాడనుకో వాడు నో ఇంటి వాడిని చేసి కృష్ణారామ అంటూ ఓ మూలను కూర్చుంటారు చూద్దాం చూద్దా లేక తెలుస్తుందిలే ఇంజనీరు ఇంకా ఎప్పుడు వస్తుందిరా నీకు బుద్ధి ఎప్పుడు చూసినా చిన్నపిల్లల్ని ఏడుపిస్తూ ఉంటావు సిగ్గులేదు నీకు మీరేం దిగులు పడకండమ్మా టౌన్ కెళ్ళి ఇంజనీరింగ్ చదువుకుని వస్తే మొత్తం రూపురేఖలతో సహా మనిషే మారిపోతారు ఓ మారిపోతాడు ఎందుకులే కదా ఊరుకుంటుంటే నువ్వు మరీ రేచిపోతున్నావు ఏమైంది భారతి అలా నా వచ్చోసినమూతుల పిల్లలు వదిలేయకూడదు కాస్త గతమాయించి మంచాలని నీకు ఎన్నిసార్లు చెప్పాను చూడు ఏం చేశాడు అయ్యో నిజంగా నాకే తెలీదు ఇది నేను చేసిన పనే కాదమ్మా ఊరికే దోశలు నేను తీసుకుని మొహం చెల్లాను అంతే నేను చేసింది ఆహా నీకేం తెలియదేంటి ఇదిగో నాతో అబద్ధం చెప్పుకో ఒక బిందె నీళ్ళు నా మీద కుమ్మరించాడు నన్ను పట్టుకొని కొట్టాడు తిట్టాడు కిచ్చాడు చూడు నువ్వు చూడు చూడమ్మా ఇదేం బాగాలేదు బుజ్జి రాను రాను నీ అలా ఎక్కువైపోతుంది మీ నాన్నకు ఉత్తరం రాసి నీ భాగవతం మొత్తం చెప్తాను ఎవరు చేస్తే తర్వాత ఎవరు పడతాడు రా <laughs> <laughs>

చేతులు వదిలి చూడు ఏం చేస్తానో అప్పుడు తెలుస్తుంది జరా ఎందుకురా శాంతినిత మీద నీళ్ళు పోసావు నన్ను నిరికిస్తానికనా కాదు కాదు అది దీని పని అవునా పోయిడ నేను కేన్ను ఉసే ఉసే నువ్వు నా చెల్లెలు కదా మన ఓకే పార్టీ నాకు వ్యతిరేకంగా నువ్వు సాక్ష్యం చెప్పకూడదు నేను పోయాడు నువ్వు చూసావా నేను చూశాను నా రెండు కళ్ళతో చూసాను నిజం సరే సరే నువ్వేం చేసుకుంటావో చేసుకో

చూడండి పిల్లలు ఇప్పుడు మన బుజ్జి గారు ఇంతవరకు ఎవ్వరు కూతున్నటువంటి పొడక పొడగ పోతున్నారు చూడండి కొట్టండి చెప్పట్లు కొట్టండి హలో ఈ మాత్రానికే పగలబడి అవ్వకర్లేదు అయితే ఓడిపోయిన వాళ్ళని చూసేం చేయాలి ఎవరన్నా ఓడిపోయానని సరిగ్గా గంట సేపు ప్రాక్టీస్ చేస్తే బలూన్ కన్నా పెద్ద పొడుగు వచ్చేట్టు నేను ఊ చూపిస్తాను బాబు మాటలు కోటలు దాటుతున్నాయి బలూన్ కంటే పెద్దదంట ఎందుకు బుజ్జి అనవసరంగా కోతలకు వస్తున్నా రతి రతి ఆగాగా మన వెళ్ళి చిలక గుళ్ళు పొదిగిందేమో చూద్దామా వద్దు బుజ్జి ఊరికి రోజు వెళ్ళి తాకి చూస్తావు పొదగవు అవే పొదుగుతాయిలే రా అబ్బా రా మనుషులు గా తగిలితే తల్లి చిలక వాటిని పొదగదు చిలక పొదకపోతే దాని తల్లి వస్తుందిలే ఏ కోడదని చెప్తున్నానా వద్దని పని చేస్తాడు మొండి కట్ట చూసావా అందుకే పెద్దవాళ్ళు చెప్పింది వినాలి అంటారు మాట విన్నావా తప్పు బుజ్జి ఆ గోడు జోలికి వెళ్ళొద్దు అని చిరక్క చెప్పినట్టు చెప్పాను ఇప్పుడేమైంది కుట్టకు అబ్బాబా ఒళ్ళంతా కుట్టేసే పట్టుకున్నా అన్నట్టు రిజల్ట్ ఇప్పుడు వచ్చే టైం అయింది నువ్వు ఇంజనీర్ అయ్యేది ఈ ఊరు వచ్చేది ఎప్పుడు పెద్ద వంతెన కడితే మేము దాని మీద నడిచేది ఎప్పుడు ఆలోచించి చెప్తానులే